సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని విశ్రాంత ఐఏఎస్ ప్రభుత్వ పూర్వ సలహాదారు డాక్టర్ KV రమణాచారి అన్నారు. యువ కళావాహిని ఆధ్వర్యంలో రాచకొండ మల్లికార్జునరావు రచించిన సనాతన ధర్మం పుస్తకావిష్కరణ సభ నాంపల్లిలోని రమణాచారి క్యాంపు కార్యాలయంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రమణాచారి పుస్తకాన్ని ఆవిష్కరించి రచయితను అభినందించారు. రాచకొండ మల్లికార్జునరావు సిడ్నీ దేశంలో ఉంటూ సనాతన ధర్మం గురించి ఎంతో అద్భుతంగా పుస్తకాన్ని రచించారని పేర్కొన్నారు. సనాతన ధర్మం పుస్తకం విద్యార్థుల పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలతో సనాతన ధర్మం పుస్తకాన్ని చదివించే విధంగా చూడాలన్నారు. కార్యక్రమంలో ప్రముఖ సాహితీవేత్త ఓలేటి పార్వతీశం తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సనాతన ధర్మం గురించి చెప్పాలని చెప్పంటే మా ఎస్వి రామారావు గారికో, లేకపోతే ఓలేటి పార్వతీశం గారికో, లేకపోతే మా రాచకొండ శేషాద్రి గారికో, వీళ్ళ గారికో, ఇటువంటి వాళ్ళకి కాదు. వీళ్ళకి తెలియదని కాదు, తెలుసుకోవాల్సినటువంటి 40 ఏళ్ల లోపు ఉండేటువంటి యువత రావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇందులో వెళ్ళినట్టయితే వారు ఇచ్చినటువంటివన్నీ కూడా మౌలికం. వేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు, స్మృతులు, స్మృతులు, యుగధర్మం అంటే ఏమిటి, కాలక్రమం అంటే ఏమిటి చెప్పడానికి ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు. కావాలని చెప్పంటే భావావేశం ఉంటే చెప్పడానికి ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. అక్షర రూపంలో కావాల్సినటువంటి రీతిలో ఆలోచన చేసేసి అక్షర రూపంలో బయటకు వెళ్ళగలిగినట్టయితే ఈ మూడింటిని ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తులకు ఇది చాలా సామాన్యమైన విషయం అని చెప్పని చెప్పడానికి అన్నట్టుగా సిడ్నీలో ఉండేటువంటి మా రాచకొండ మల్లికార్జునరావు చేసిన ప్రయత్నాన్ని చూస్తే నాకు ఒక రకంగా ఆనందం, ఒక రకంగా గర్వంగా ఉంది.